హాయ్ అండి, welcome to Abhi info. మొత్తానికైతే గృహప్రవేశానికి అయితే పర్మిషన్ అయితే ఇచ్చారు. ఏంటంటే ఇక్కడ చూసుకుంటే కేవలం కొన్ని బ్లాకులకు మాత్రమే పర్మిషన్ అయితే ఇచ్చారు. అది కూడా లిమిటెడ్ మెంబర్స్తో మాత్రమే. ఏదైతే పాలు పొంగించుకోవడం అలాగే సత్యనారాయణ కథ చెప్పించుకోవడానికి అయితే వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే కార్తీక మాసం మంచి రోజులే కాబట్టి వీళ్ళు పోయి ఎవరైతే ఇక్కడ కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళైతే పోయి అక్కడ అధికారులను అయితే అడిగారంట. అడిగితే పర్మిషన్ అయితే ఇచ్చారంట. అయితే దీనికైతే కేవలం లిమిటెడ్ మెంబర్స్, అలాగే చాలా సింపుల్గా చేసుకోవాలి. టెంట్లు వేసి పెద్ద ఆర్భాటంగా చేస్తే మాత్రం వాళ్ళు చేయడానికి అయితే వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వలేదు. మెయిన్గా చూసుకున్నైతే అక్కడ కొన్ని బ్లాక్లకి కరెంట్ అనేది పూర్తి స్థాయిలో వచ్చింది కాబట్టి ఆ బ్లాక్లకు మాత్రమే పర్మిషన్ అయితే ఇచ్చారు. ఎందుకంటే గతంలోనే మనమైతే వీడియో అయితే చేసుకున్నాం ఈ దీనికి సంబంధించి. దొంగలు వైర్లు కట్ చేసుకొని పోవడం వల్ల కొన్ని బ్లాక్లకు అయితే, అంటే వైర్లు ఏవైతే వాళ్ళు కనెక్షన్ చేయి కొట్టారో ఆ బ్లాక్లకు మాత్రమే కరెంట్ సప్లై పూర్తిగా ఇచ్చారు కాబట్టి ఆ బ్లాక్లకు మాత్రమే పర్మిషన్ అయితే ఇచ్చారు. వచ్చేసి ఇప్పుడు మెయిన్గా చూసుకున్నైతే ఇది వచ్చేసి జవహర్ నగర్ త్రీ అండి. జవహర్ నగర్ త్రీలో ఒకటో బ్లాక్, అలాగే రెండో బ్లాకు, నాలుగో బ్లాకు, ఆరో బ్లాకు, టెన్త్ బ్లాకు ఇవి ఏవైతే ఉన్నాయో ఈ ఆరు బ్లాక్లకు కలిపి వీళ్ళైతే పర్మిషన్ అయితే ఇచ్చారు. అది లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే చేసుకోవాలి. రేపు ఒక్కరోజే పర్మిషన్ ఇచ్చారు, నవంబర్ ఫిఫ్టీన్త్ రేపు ఒక్కరోజే పర్మిషన్ ఇచ్చారనమాట. రేపు ఒక్కరోజు ఎవరైతే morning six to evening six వరకు అయితే పర్మిషన్ ఇచ్చారు. ఒకవేళ ఉండాలనుకుంటే మాత్రం ఇంట్లో వన్ ఆర్ టూ మెంబర్స్ మాత్రం పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే సత్యనారాయణ కథ చేయించుకున్న తర్వాత కొంతమంది మార్నింగ్ పీట జరుపుతారు కాబట్టి దాని గురించి వీళ్ళకి లిమిటెడ్ అంటే ఒక టూ మెంబర్స్ మాత్రమే అక్కడ పడవ స్టే చేయడానికి అయితే పర్మిషన్ ఇచ్చారు. మిగతా వారికి కూడా ఇంకో దాదాపు వన్ వీక్ తర్వాత మొత్తం అందరికీ పర్మిషన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. మేబీ ఆలోపు ఈ కరెంట్ వర్క్ పూర్తి చేస్తారా చేయరా అనేది మనకైతే ఇంకా చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ మీటర్స్ అయితే ఫిట్ అయిపోయాయి, బట్ మీటర్స్ నుంచి ఇంట్లోకి కరెంట్ సప్లై అది ప్రాబ్లమ్గా ఉంది కాబట్టి చూద్దాం మరి ఎంతవరకు ఇది టైం పడుతుంది అనేది. మీరైతే ఈ వీడియో అయితే మీకు వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే జవహర్ నగర్ త్రీలో ఎవరికైతే ఫ్లాట్స్ వచ్చాయో వారు చాలా ఇబ్బంది, అంటే వాళ్ళకి తెలియకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి కేవలం ఈ జవహర్ నగర్ త్రీలో ఒకటో బ్లాక్, రెండో బ్లాక్, నాలుగో బ్లాక్, ఆరో బ్లాక్, పదో బ్లాక్ వీళ్ళకి మాత్రమే వచ్చింది కాబట్టి వీళ్ళకు తెలిసేంత వరకు షేర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన గ్రూప్స్ ఉన్నాయి ఉంటే వాటికి కూడా షేర్ చేయండి, దాని ద్వారా మరింత మందికి తెలుస్తుంది. ఏవైతే మిగతా బ్లాక్లు ఉన్నాయో వాటికి కూడా త్వరలోనే పర్మిషన్ అనేది దాదాపు వన్ వీక్ టెన్ డేస్లో వాటికి కూడా పర్మిషన్ అయితే ఇస్తారని చెప్పేసి మనకున్న సమాచారం. చూద్దాం ఎప్పటికై ఏమైనప్పటికీ కూడా మొత్తానికి అయితే గృహప్రవేశంకి అయితే వాళ్ళైతే సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఈ ప్రోగ్రామ్ అనేది వాళ్ళకు అవకాశం వచ్చింది కాబట్టి వీలంత వరకు అయితే అవకాశం ఇచ్చిన వాళ్ళైతే వెళ్ళి పాలు పొంగించుకోండి. అలాగే మన ఇన్ఫర్మేషన్ మరొక వీడియో చేస్తాను. Thank you.